సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. వరుసగా 2 రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్ ఈ విధంగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. శని ఆదివారం వారాంతపు సెలవు తర్వాత ఈరోజు తేదీ నవంబర్ 25వ తారీఖు సోమవారం. ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ఎలా ఉంది, కొత్త మిర్చి వచ్చిందా రాలేదా, ఇన్ఫర్మేషన్ లైవ్లో అందించే ప్రయత్నం చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ ఆన్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మార్కెట్లో కొత్త మిర్చి రేట్ ఎంత పెరుగుతుంది, అదేవిధంగా ఏసీ మిర్చి రేట్ ఎంత పెరుగుతుంది లైవ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏ రోజు ఎంత రేటు పెరిగింది, ఎంత తగ్గింది తెలుసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. ఎవరికి ఫోన్ చేసి తెలుసుకోకుండా మన ఛానల్ నుండి తెలుసుకోవచ్చు. సో ఓవరాల్గా గత 2 రోజుల కిందట ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి వచ్చేసి 16,900 రూపాయలు అయితే జెండా పాట అయింది. కొత్త మిర్చి వచ్చేసి 14,011 రూపాయలు అయితే 14,011 రూపాయలు అయితే కొత్త మిర్చి కొనుగోలు అవటం జరిగింది. ఈరోజు ఎంత కొనుగోలు పోతాయి అనేది మనం చూడాలి లైవ్లో 7:30 తర్వాతనే. కొత్త మిర్చి నేను మొత్తం తిరిగాను, ఎక్కడ మనకు కనబడలేదు. ఒకవేళ వస్తే వీడియో తీస్తాను, మళ్ళీ మన ఛానల్లో పెడతాను. విషయాన్ని గమనించండి.
చాలే.
గుడ్ మార్నింగ్ అన్న సాంబా శివరావు అన్నగారు. తేజ స్టడీ అవుతుందా అని పెట్టారు. అయితే స్టడీ అవ్వచ్చు, ఒక 100 200 తగ్గే అవకాశం అనుకుంటున్నా. తగ్గే అవకాశం ఉందేమో అనుకుంటున్నా. ఈరోజు సోమవారం కాబట్టి చెప్పలేము. డిసప్పాయింట్ పెరిగే అవకాశం లేదు, కానీ నువ్వు అన్నట్టు స్టడీ అయితే అవ్వచ్చు, లేకపోతే ఒక 100 200 తగ్గొచ్చు అనేది నా అంచనా ఈరోజు. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. గుంటూరులో వచ్చేసి గత 2 రోజుల కిందట అనగా శుక్రవారం మార్కెట్ 16,000 రూపాయలు అయితే ఏసీ మిర్చి, తేజ మిర్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది గుంటూరులో. కొత్త కాయలు వస్తున్నాయా అన్న? వస్తున్నాయి బ్రదర్ గౌతమ్ అన్న.
సాంబశివరావు అన్న, భాను అన్న, నువ్వు బాగా చెబుతున్నావు మార్కెట్ గురించి. ఎందుకంటే రైతులు ఉపయోగపడే విధంగా మనం వీడియోలు పెడితేనే కరెక్టేరా ఇతను అని అనుకోవాలి. కానీ ఉన్నది లేనిది పోయింది కానీ కాయించుకొని ఏదో ఒక వీడియో పెట్టి వ్యూస్ సంపాదించుకొని డబ్బులు సంపాదించుకున్న ఆలోచన అయితే నాకు లేనే లేదు. ఎందుకంటే ఈరోజు రేటు పెరుగుతుందంటే రేపు అందరూ వచ్చి నన్ను కొడతారు, అవునా కాదా? ఏదైనా ఉన్నదన్నట్టు రిపోర్ట్ ఇవ్వడమే నా ముఖ్య ఉద్దేశం. చాలామంది కూడా అడుగుతారు, నువ్వు కూడా వాళ్ళ లెక్క వీడియోస్ పెట్టవచ్చు కదా అని. నాకు అవసరం లేదన్న అని చెప్పేసి. గురుమూర్తి అన్న కర్ణాటక నుంచి Gurumurthy, okay, thank you brother. Like చేయండి ప్లీజ్ అందరు లైవ్లో ఉన్న వాళ్ళు కూడా. సో వరంగల్లో వచ్చేసి కొత్త మిర్చి 14,500 అంతేనా? చూద్దాం ఒక నిమిషం. కొత్త మిర్చి వచ్చేసి వరంగల్లో 14,500, ఏసీ మిర్చి వచ్చేసి 15,300 రూపాయలు అయితే వరంగల్లో. అంటే ఈరోజు కాదు, గత 2 రోజుల కిందట శుక్రవారం రోజున అట్లా. మళ్ళా 2 రోజులు ఇటు సైడ్ మొత్తం కూడా ఇంచుమించుగా 150 నుండి 200 శాంపిల్స్ వరకు ఉన్నాయండి. ఏసీ శాంపిల్స్ తేజ మిర్చి అనేది మొత్తం కూడా. 2043 గురించి చెప్పమని అంటున్నారు కర్ణాటక నుంచి గురుమూర్తి అన్న. అన్న 2043లు ఈ బ్యాడిగి రకాలు అనేది ఖమ్మంలో అంతగా సేలింగ్ ఉండదన్న, బహు తక్కువ. 12,000 లోపే ఉంటాయి, 12,000 13,000 లోపే ఉంటాయి, బహు తక్కువ. అది కూడా ఎవరు కొనరు పెద్దగా. తేజ మిర్చి కొన్నట్టు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏ మిర్చి కొనరు. ఏమో అన్న తెలియదు, నేను వాళ్ళని అడగను. ఇవన్నీ తేజ మిర్చి. ఇంకో రౌండ్ వేస్తాను. పొద్దున మొత్తం తిరిగి ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేశాను. కొత్త మిర్చి ఎక్కడ ఉన్నది చూస్తా, ఒకవేళ వచ్చిందా అనేది. ఈరోజు అన్నీ తిరిగాను పొద్దున్న నుంచి, నాకైతే కనపడలేదు. మళ్ళీ ఒకవేళ లేటుగా వచ్చినా చెప్తాను.
ప్రస్తుతం ఎక్కడా కనపడలేదు కొత్త మిర్చి అనేది. మొత్తం తిరిగేశాను ఆల్రెడీ. మళ్ళీ ఇంకా రెండో రౌండ్ కూడా తిరుగుతున్నా, రెండోది మూడోది తిరగటం కూడా. ఇంకొక 3-4 నిమిషాల్లో మనకి 7:30 ఖమ్మంలో ఏసీ జెండా ప్రైస్ అనగా జెండా పాట అవ్వాలి. ఇంకా ఈరోజు శాంపిల్ సెలెక్ట్ కాలేదు కావచ్చు జెండా పాట కోసం. లేదన్నా ఖమ్మంలోనే ఉంటున్నా. ఇవన్నీ తేజ మిర్చి అండి. లైవే. మిర్చి పెరుగుతుందా? జయరామ్ కే జయరామ్ అని అడుగుతున్నారు. అది ఏసీ మిర్చా లేకపోతే కొత్త మిర్చి అనేది ఒకసారి కామెంట్ చేయండి బ్రదర్.
ఏసీ మిర్చికి అయితే పెరిగే సూచనలు అసలైతే కనపట్టలేదు. కొత్త మిర్చికి మనం హోప్స్ పెట్టుకోవాలి ఇక. ఏసీ మిర్చి రేటు పెరుగుతుందా అని సురేష్ చౌదరి బ్రదర్ అడిగారు. కష్టమే బ్రదర్, ఏసీ మిర్చి రేటు పెరగడం అంటే. ఎందుకంటే మన కొత్త మిర్చి వచ్చింది ఇంకొక 15 నుంచి 20 రోజుల్లో కొత్త మిర్చి వచ్చే ఛాన్స్ ఉంది. అంతే అన్న.
ఏ యూట్యూబర్ ఫేమస్ కరీందర్ ఈయన వీడియో తీసి.
అవునా? నాకు మార్కెట్ సమాచారం ఇస్తే నేను యూట్యూబ్లో వేస్తా.
కాదు, ఆయన తెలుసు.
ఏంటంటే
మార్కెట్ సమాచారం ఇస్తే యూట్యూబ్లో వేస్తా అంటున్నా.
ఈ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఆయనకు తెలుసు, నువ్వే కానొస్తున్నావు. చూడు, సెల్ఫ్ వీడియోలో నిన్నే చూపించు.
నేను చెప్పేది ఈయన.
డిలీట్ అల్ల రాదది. మన ఇద్దరం కొట్టుకునేది ఆయన అల్లేం పెడతాడు పాపం.
వచ్చింది. ఆల్రెడీ ప్రతిరోజు అనగా 2 రోజులకు ఒకసారి కానీ కొత్త మిర్చి 1 లేదా 2 లాట్లు వస్తున్నాయి మార్కెట్కి అనేది. ఈరోజు ఇంకా ఎక్కడా కనపడలేదు మరి కొత్త మిర్చి అనేది. ఈ సంవత్సరం మిర్చి తోటలు కూడా బాగానే ఉన్నాయి అనే రిపోర్ట్ అయితే మనకు వచ్చింది. మొత్తం ఓవరాల్గా ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో 300 నుండి 350 లోపు ఉంటాయండి ఏసీ మిర్చి శాంపిల్స్ అనేది. మొత్తం తేజ మిర్చి అయితే ఏమి తాళ్ళు మొత్తం శాంపిల్స్ కలిసి 300 నుంచి 350 వరకు ఉంటాయి. లైక్ చేయండి. ఎవరైనా ఇదేంది, ఎవరైనా లైక్ చేయటం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేసే ప్రయత్నం చేయండి అండి. ఇంకొంతమంది రైతులకి యూట్యూబ్ వారు మన లైవ్ని తెలియపరుస్తారు, మార్కెట్లో లైవ్ నడుస్తుంది అని అనేది మాత్రం.
శాంపిల్స్ ఎన్ని వచ్చాయి బ్రో? చెప్పండి బ్రదర్ అశోక్ రెడ్డి అన్న. 300 నుంచి 350 పైన ఉంటాయి ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్. ఈ మొత్తం ఏసీ శాంపిల్స్ కూడా తక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 500 పైన 400 పైన ఉంటే మార్కెట్కి ఒక రకంగా వచ్చినట్టు శాంపిల్స్ అనేది. 300 350 అంటే తక్కువే ఇంత మార్కెట్లో శాంపిల్స్ అనేది తక్కువ వచ్చినాయి. జెండా పాడియాలు కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ మనకు కనపడుతుంది. ఎందుకంటే శాంపిల్ సెలెక్ట్ కాలేదట్టుంది జెండా పాటకి. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నేనే తేజ అండి. అన్నా.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట సిరిపూరపు దినేష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
ఓకే.
కావున సమస్త ఖరీదారులు అందరూ తప్పక పాల్గొనవలసిందిగా కోరనైంది.
ఈరోజు ఏపీ మిర్చి జెండా పాట సిరిపూరపు దినేష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు అందరూ తప్పక పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
ఏంటంటారా? ఏమైందన్న జెండా పాట కావట్లేదు. అయిందన్న జెండా పాట టైం అయింది. 6 నిమిషాలు డిలే.